కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీనివాసుడు కొలువైన తిరుమలలో పల్లవోత్సవానికి ఘనంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. జూలై ఇరవై నాలుగవ తేదీన తిరుమలలో పల్లవోత్సవాన్ని టీటీడీ నిర్వహించనుంది. మైసూరు మహారాజు జన్మించిన ఉత్తరాభాద్ర నక్షత్రాన్ని పురస్కరించుకుని తిరుమల తిరుపతి దేవస్థానం జూలై ఇరవై నాలుగున పల్లవోత్సవం నిర్వహిస్తోంది. గత మూడు వందల సంవత్సరాలుగా ఈ ఆనవాయితీ కొనసాగుతోంది. తిరుమల శ్రీవారి ఆలయంలో పల్లవోత్సవం సందర్భంగా సహస్ర దీపాలంకార సేవ తర్వాత శ్రీవారు కర్ణాటక సత్రానికి చేరుకుంటారు. శ్రీదేవి భూదేవి సమేతుడైన శ్రీనివాసుడు కర్ణాటక సత్రానికి చేరుకున్న తర్వాత కర్ణాటక ప్రభుత్వం తరపున వచ్చిన ప్రతినిధులు, మైసూరు సంస్థానం ప్రతినిధులు స్వామివారికి హారతి సమర్పిస్తారు. అనంతరం ప్రత్యేక పూజలు నిర్వహించి నైవేద్యం సమర్పిస్తారు. పూజలు ముగిసిన తర్వాత తిరుమల శ్రీవారి భక్తులకు ప్రసాదం పంపిణీ చేస్తారు. తిరుమల శ్రీవారి ఆలయంలో సుమారుగా మూడు వందల సంవత్సరాల నుంచి పల్లవోత్సవం జరుగుతోంది. శ్రీవారి భక్తుడైన మైసూరు మహారాజు అప్పట్లో స్వామివారికి భారీ విరాళాలు అందించారు. అలాగే తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాల సందర్భంగా ఉపయోగించే గరుడ వాహనం, గజవాహనం, ముత్యపు పందిరి, సర్వభూపాల, సూర్యప్రభ, చంద్రప్రభ అశ్వవాహనాలను వెంకటేశ్వరుడికి సమర్పించుకున్నారు. అలాగే శ్రీవారి పల్లకీ ఉత్సవంలో ఉపయోగించే పల్లకీ కూడా మైసూరు మహారాజు అందించింది. అలాగే ప్రతిరోజు వేకువజామున శ్రీవారి సుప్రభాత సేవ సమయంలో మైసూరు సంస్థానం తరపున నవనీత హారతి సమర్పిస్తారు. అదేవిధంగా శ్రీవారి ఆలయంలో అఖండ దీపాలైన బ్రహ్మదీపానికి, మహారాజ దీపానికి ప్రతిరోజు మైసూరు సంస్థానం తరపున ఐదు కేజీల నెయ్యి ఇవ్వడం సంప్రదాయం. ఇది ఇప్పటికీ కొనసాగుతోంది.